Friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే తన తల్లిదండ్రులని కలపడానికి కార్తీక్ అలాగే శివనారాయణ చాలా గట్టిగానే ప్రయత్నిస్తారు. అయితే శివనారాయణ ఫలిత కష్టమైతే ఫలించబోతుంది. అయితే కార్తీక్ ఇంకా శివనారాయణ ఇద్దరు కలిసి కాంచన ఇంకా శ్రీధర్లని ఒక్కటి చేశారు. మరి అసలు ఏం జరిగింది? మరి ఇన్నాళ్ళు శ్రీధర్ని దూరం పెట్టిన ఆ కాంచన ఒక్కటి కావడానికి ఎలా ఒప్పుకుంది? మరి అసలు వాళ్ళిద్దరు ఒక్కటవ్వడానికి గల కారణం ఏంటి అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు శ్రీధర్ ఇంకా కాంచన విడిపోవడానికి గల కారణం నేనే అంటూ తనలో తాను చాలా కుమిలిపోతాడు శివనారాయణ. వాళ్ళిద్దరినీ ఎలాగైనా నేనే కలపాలి, పెద్దవాడినైనా నేను కూడా వాళ్ళ జీవితం ఏమవుతుందో అని ఆలోచించకుండా కోపం తప్పు చేశాడన్న కోపంతో నేను తనని ఇంట్లోంచి వెళ్ళగొట్టాను, నానా మాటలు అన్నాను, చెంప పగలగొట్టాను. ఇక నేను అసలు ఒక కూతురికి తండ్రిగా నేను ఇలా చేసుండకూడదు, అసలు కాస్త ఆలోచించి ఏం చేస్తే అందరి జీవితాలు బాగుంటాయో అని నేను ఆలోచించాల్సింది. నేను ఆలోచించలేదు, నా కూతురు ఆలోచించలేదు. అందుకనే ఈరోజు నా కూతురు జీవితం ఒంటరిగా అయింది. నా కూతుర్ని ఎలాగైనా తన భర్తతో కలిసి ఉండేలా చేయాలి, కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చేయమని కార్తిక్కి కూడా బాధ్యత అప్పచెప్తాడు. అయితే కార్తిక్ కూడా చాలానే ట్రై చేస్తాడు వాళ్ళ అమ్మ నాన్నల్ని కలపడానికి. కానీ కాంచన మాత్రం ఈ విషయంలో చాలా మొండిగా కఠినంగా ఉంటుంది. తనకి ఏ తోడు అవసరం లేదని, నా కొడుకు కోడలు మనవరాలు నా చుట్టూ ఉన్నారు, నాకు ఇంకేమీ అవసరం లేదని చాలా గట్టిగా మాట్లాడుతుంది కాంచన. ఇక కాంచన మనసు ఎలా మార్చాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఆఖరికి దీప కూడా తన అత్త తన మామతో కలిసి ఉంటే చూడాలనుంది అని అనుకుంటుంది మనసులో. ఏమండి, ఇప్పుడు అమ్మ నాన్న కలిసిపోయారు, అత్తయ్య మామయ్య కూడా కలిసిపోతే ఇంకా మనకు అంతకన్నా సంతోషం ఏమీ ఉండదండి అనగానే, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను దీప, కానీ మా మాస్టర్ చేసిన ఆ తప్పు వల్ల అమ్మ మాస్టర్ని క్షమించలేకపోతుంది అనగానే, అయినా అమ్మ ఒకరికి దానం చేసింది అని అనుకున్న తర్వాత మళ్ళీ తిరిగి దాన్ని ఎలా స్వీకరిస్తుంది అనుకుంటున్నావు? నేను కూడా అదే అనుకుంటున్నాను. కానీ అందరూ ఒక్క దగ్గరే ఉంటే పెద్దగా తప్పేమీ ఉండదు కదండి అనగానే, ఇక నేను అదే ఆలోచిస్తున్నాను. అంటే ఇప్పుడు కావేరి చిన్నమ్మని అమ్మ యాక్సెప్ట్ చేసింది, వాళ్ళ ఫ్యామిలీని కూడా యాక్సెప్ట్ చేసింది. కానీ తన భర్తని తను ఎంతగానో నమ్మింది. అంటే తను మోసం చేశాడన్న విషయాన్ని తను జీర్ణించుకోలేకపోతుంది. అందుకని నాన్నని తన భర్తగా యాక్సెప్ట్ చేయలేకపోతుంది. అదే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను దీప అనగానే, అదేంటి బాబా ఇంకా అలా మాట్లాడతావు, నువ్వు ఆలోచించడం కాదు, గట్టిగా ప్రయత్నం చేయి, నువ్వు అనుకుంటే ఏదైనా చేస్తావు అనగానే, నేను అదే అనుకుంటున్నాను. అమ్మ నాన్న సంతోషంగా ఉంటే చూడాలని ఏ కొడుకుకి మాత్రం ఉండదు చెప్పు. అందుకని నేను కూడా నా ప్రయత్నం నేను చేస్తున్నాను, కానీ ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అంటూ అనుకుంటూ ఉండగా, సరే అండి, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది, మన వరకు మనం చాలా ప్రయత్నం అయితే వెనక్కి తీసుకోవద్దు అంటూ అనగానే, అమ్మ నాన్నల్ని కలపడానికి ఏ తోడు అవసరం లేదని, నా కొడుకు కోడలు మనవరాలు నా చుట్టూ ఉన్నారు, నాకు ఇంకేమీ అవసరం లేదని చాలా గట్టిగా మాట్లాడుతుంది కాంచన. ఇక కాంచన మనసు ఎలా మార్చాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఆఖరికి దీప కూడా తన అత్త తన మామతో కలిసి ఉంటే చూడాలనుంది అని అనుకుంటుంది మనసులో. ఏమండి, ఇప్పుడు అమ్మ నాన్న కలిసిపోయారు, అత్తయ్య మామయ్య కూడా కలిసిపోతే ఇంకా మనకు అంతకన్నా సంతోషం ఏమీ ఉండదండి అనగానే, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను దీప, కానీ మా మాస్టర్ చేసిన ఆ తప్పు వల్ల అమ్మ మాస్టర్ని క్షమించలేకపోతుంది అనగానే, అయినా అమ్మ ఒకరికి దానం చేసింది అని అనుకున్న తర్వాత మళ్ళీ తిరిగి దాన్ని ఎలా స్వీకరిస్తుంది అనుకుంటున్నావు? నేను కూడా అదే అనుకుంటున్నాను. కానీ అందరూ ఒక్క దగ్గరే ఉంటే పెద్దగా తప్పేమీ ఉండదు కదండి అనగానే, ఇక నేను అదే ఆలోచిస్తున్నాను. అంటే ఇప్పుడు కావేరి చిన్నమ్మని అమ్మ యాక్సెప్ట్ చేసింది, వాళ్ళ ఫ్యామిలీని కూడా యాక్సెప్ట్ చేసింది. కానీ తన భర్తని తను ఎంతగానో నమ్మింది. అంటే తను మోసం చేశాడన్న విషయాన్ని తను జీర్ణించుకోలేకపోతుంది. అందుకని నాన్నని తన భర్తగా యాక్సెప్ట్ చేయలేకపోతుంది. అదే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను దీప అనగానే, అదేంటి బాబా ఇంకా అలా మాట్లాడతావు, నువ్వు ఆలోచించడం కాదు, గట్టిగా ప్రయత్నం చేయి, నువ్వు అనుకుంటే ఏదైనా చేస్తావు అనగానే, నేను అదే అనుకుంటున్నాను. అమ్మ నాన్న సంతోషంగా ఉంటే చూడాలని ఏ కొడుకుకి మాత్రం ఉండదు చెప్పు. అందుకని నేను కూడా నా ప్రయత్నం నేను చేస్తున్నాను, కానీ ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అంటూ అనుకుంటూ ఉండగా, సరే అండి, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది. మన వరకు మనం చాలా ప్రయత్నం అయితే వెనక్కి తీసుకోవద్దు అంటూ అనగానే, అమ్మ నాన్నల్ని కలపడానికి ట్రై చేసాము, అలాగే అత్తయ్య మామయ్యల్ని కలపడానికి కూడా మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ఏదో ఒక రోజు అత్తయ్య మనసు మారకుండా ఉంటుందా బావా అంటూ కాంచన గురించి మాట్లాడుతూ ఉంటుంది దీప. ఇక అదేవిధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక కావేరి ఆలోచిస్తూ ఉంటుంది కాంచన గురించి. ఏంటి కావేరి ఏమో ఆలోచిస్తున్నావు దీర్ఘంగా అనగానే, ఏం లేదండి, నా గురించి కాంచనక్క గురించి ఆలోచిస్తున్నాను అనగానే, ఏంటి ఇప్పుడు నీకేం తక్కువయింది, ఇప్పుడు నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అనగానే, ఆలోచిస్తే నేను కదా ఆలోచించాల్సింది, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అనగానే, ఏం లేదండి, ఒక భార్య తన భర్త తప్పు చేశాడని తెలిస్తే ఎవరైనా అవతలి వాళ్ళని తప్పు పడతారు. కానీ కాంచనక్క నన్ను ఒక్క మాట కూడా అనకుండా మిమ్మల్ని నాకు ఇచ్చేసింది. తన మంగళసూత్రాన్ని ఏ ఆడది ఇంకొకరితో పంచుకోవాలని చూడదు. కానీ అక్క నా కోసం ఎవ్వరు చేయని త్యాగం చేసింది. మీరు అక్క దగ్గరికి వెళ్ళిపోతేనే మంచిదేమో అనిపిస్తుందండి అనగానే, ఏం మాట్లాడుతున్నావు కావేరి అనగానే, అవునండి, నా కోసం అక్క తన పసుపు కుంకుమల్ని త్యాగం చేసింది. పంచుకోవడానికి ఏ ఆడది ఇష్టపడదు. కానీ అలాంటిది అక్క నాకు పూర్తిగా మిమ్మల్ని ఇచ్చేసింది. అలా అని నేను అక్క బాధపడుతూ ఒంటరిగా ఉంటే చూస్తూ ఉండలేను అనగానే, నువ్వు చూస్తూ ఉండొద్దు చిన్నమ్మ అంటూ అంతలోనే ఎంట్రీ ఇస్తాడు కార్తిక్. కార్తిక్ నువ్వా అనగానే, అవును చిన్నమ్మ, నువ్వేమీ ఆలోచించకు, నేను అన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాను. అమ్మని నాన్నని ఎలా కలపాలో నాకు తెలుసు. అలాగే అమ్మ నాన్న కలిస్తే నువ్వు దూరంగా వెళ్ళిపోవాలి అన్న ఆలోచన ఏమీ లేదు. అందరం కలిసే ఉందాం, అందరం ఒక్క కుటుంబంగా ఉందాం, అందరం కలిసి ఒకే దగ్గర ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి కార్తిక్ అయితే కావేరికి చెప్తాడు. అందరం ఒకే దగ్గర ఉండాలన్న నీ ఆలోచన గొప్పది కావచ్చు, కానీ అందుకు అర్హత నాకు లేదు. ఎందుకంటే మాది సక్రమమైన సంబంధం కాదు అని అందరూ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటల్ని నేను తట్టుకోలేను కార్తిక్. అందుకోసం నేను ఎలాగో స్వప్న ఒక ఇంటిదైపోయింది, స్వప్నకి ఒక తోడు ఉంది, ఒక కుటుంబం ఉంది. నా జీవితం నేను నా ఒక్కదాని కోసం నా భర్తని నేను బాధ పెట్టలేను, తన ఫ్యామిలీకి నేను తనని దూరం చేయలేను. ఇప్పటి వరకు ఆయన ఎలా ఉన్నాడో తెలియదు, కానీ ఆయన అక్కని ఎంత మిస్ అవుతున్నారనేది నాకు బాగా తెలిసొస్తుంది. ఆయన కళ్ళల్లో కాంచనక్క మీద ప్రేమ నాకు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది అనగానే, అంటే మా అమ్మ మీద ఉన్న ప్రేమ మీ మీద లేదని మీరు అనుకుంటున్నారా అనగానే, నా మీద కూడా ప్రేమ ఉండొచ్చు, లేదని నేను అనను. కానీ నా మీద ఉన్న ప్రేమ కన్నా అక్క మీద ఉండే ప్రేమకే విలువ ఎక్కువ ఉంటుంది అనగానే, ప్రేమకు విలువ అంటూ ఏమీ లేదు, ఇద్దరి ప్రేమ ఒకటే, ఇద్దరు నాన్నని ఒకే విధంగా ప్రేమించారు, ఇద్దరు ఒకే విధంగా తనతో గడిపారు. కానీ ఒక్క విషయం చిన్నమ్మ, మీరు అమ్మ నాన్న దగ్గర అవ్వాలంటే మీరు నాన్న దూరం అవ్వాలని కాదు, అందరం కలిసి ఒకే దగ్గర ఉందాం, అందుకోసం నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను, అప్పటి వరకు మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు అని అంటూ కార్తీక్ అయితే చెప్తాడు. ఇక తర్వాత కార్తీక్, మీ అమ్మ నాతో ఉండడానికి ఒప్పుకుంటుందంటావా కార్తీక్ అనగానే, ఖచ్చితంగా ఒప్పుకుంటుందన్న నమ్మకం అయితే లేదు మాస్టారు, కానీ నా వంతు ప్రయత్నంగా నేను చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేస్తాను, ఎలాగైనా ఒప్పించాలి, అందరం కలిసి ఉంటే బాగుంటుంది, ఇన్నాళ్ళు మనకి ఏ సపోర్ట్ లేదు, కానీ ఇప్పుడు నువ్వు అమ్మ కలవడానికి తాత కూడా సపోర్ట్ చేస్తున్నాడు, ఆఖరికి నిన్ను సీఈఓని చేయడానికి కారణం కూడా అదే, ఎందుకంటే నీ ప్రవర్తనని మార్చుకున్నావు, నీ మాటలు నీ బిహేవియర్ అంతా మారిపోయింది, నీలో మార్పు వచ్చింది, కాబట్టి ఆ మార్పుని గమనించాడు తాత. ఆ మార్పు మళ్ళీ శాశ్వతంగా ఉండాలి అంటే అమ్మ కూడా నీ లైఫ్లో ఉండాలి అనుకుంటున్నాడు, అందుకోసం తాత అయితే సపోర్ట్ చేస్తున్నాడు. ఆ సపోర్ట్ని నేను కూడా అంటే ఆ సపోర్ట్ సహాయంతో నేను ఖచ్చితంగా నిన్ను అమ్మని కలుపుతాను అని నాకు నమ్మకం ఉంది. మీ ఇద్దరు కలవాలంటే కావేరి చిన్నమ్మ దూరం అవ్వాలని కాదు, అందరం కలిసి ఒకే కుటుంబంలో ఒకే దగ్గర ఉందాం, మన మధ్య సంబంధ బాంధవ్యాలు కూడా ఎప్పటికీ ఒకేలాగా ఉంటాయి. అలాగే తాత కూడా కోరుకుంటుంది అదే, తను అందరూ కలిసి సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాడు, ఆ ఇల్లు ఎప్పటిలాగా నిండుగా కలకలలాడుతూ ఉండాలి అనుకుంటున్నాడు. కాబట్టి నేను చెప్పింది నీకు అర్థమైంది కదా చిన్నమ్మ, నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తాడు. ఇక శివనారాయణ ఆఫీస్కి వెళ్ళగానే శ్రీధర్కి కొత్త కాబట్టి అన్ని వివరాలు అన్నీ చెప్పేస్తాడు. ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అలాగే మాజీ సీఈఓని కూడా దగ్గరుండి అన్ని విషయాలు చూసుకోమని చెప్తాడు. అన్ని విషయాల్లో శ్రీధర్కి దగ్గరుండి జాగ్రత్తలు చెప్పమని చెప్తాడు. వాళ్ళిద్దరూ అలా చెప్తూ ఉండగా అయితే కార్తీక్ శివనారాయణ ఇద్దరు కలిసి కావేరికి శ్రీధర్కి దగ్గరయ్యే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే కావేరి మనసులో కూడా అదే ఆలోచన ఉంటుంది. కాంచనకి శ్రీధర్ మీద ఎంత ప్రేమ ఉంది అన్న విషయం బయట పెట్టాలని కార్తీక్ ఇంకా శివనారాయణ అనుకుంటారు. అందుకోసం శ్రీధర్ విషయంలో ఒక చిన్న అబద్ధం ఆడగానే అసలు తన భర్తకి ఏమైందో అని చాలా కంగారు పడిపోయి బాగా ఏడ్చేస్తూ దేవుడికి పూజలు చేస్తూ ఉంటుంది.
నాన్న మీద ప్రేమ లేదన్నావు, ఎందుకు పూజలు చేస్తున్నావమ్మా అంటూ కార్తీక్ అనగానే, నాకు మీ నాన్న మీద ప్రేమ లేదని ఎవరి ప్రవర్తన నచ్చలేదు, మీ నాన్న నాకు చేసిన మోసం నచ్చలేదు, కానీ ఆయన ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటానురా. అందుకోసం తనకు ఎంతగానో ఇష్టమైన కావేరిని కోరుకున్నాడు కాబట్టి కావేరి దగ్గరికి పంపించాను. అంతేకాని నాకు మీ నాన్న మీద ఎటువంటి కోపం లేదు. అలా అని మీ నాన్నని నాకు దూరంగా ఉండమన్నాను. నా మనసుని చంపుకున్నాను. నా మనసు ఎంత బాధపడుతుందో నాకే తెలుసు. ఆయనను మళ్ళీ మళ్ళీ కళ్ళారా చూస్తూ కూడా అసలు నేను చూసినప్పుడల్లా తను నాకు మోసం చేశాడు, నన్ను మోసం చేశాడు, నాకు తెలియకుండా ఇంకొక అమ్మాయి లైఫ్లోకి వెళ్ళాడు అని తెలిసిన తర్వాత అసలు ఆ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. ఇప్పటికి కూడా నేను జీర్ణించుకోలేకపోతున్నాను అంటూ కాంచన మాట్లాడుతూ ఉంటుంది. అలాగే శ్రీధర్ మీద ఉన్న ప్రేమని బయట పెడుతుంది. అయితే కావేరి కూడా శ్రీధర్ని నమ్మి వచ్చిందని, కావేరి జీవితం కూడా నా జీవితంలాగా అవ్వకూడదు అని చెప్పేసి నేను కావేరికి నా భర్తని ఇచ్చేశాను. ఇప్పుడు మళ్ళీ నేను నా కావేరి నుంచి నా భర్తను నాకు ఇచ్చేసా అని నేను ఎలా లాక్కోగలను? అది మానవత్వం అనిపించుకోదు అనగానే, అయినా నువ్వు లాగేసుకోవాల్సిన అవసరం ఏముందమ్మా, అందరం కలిసి ఒకే దగ్గర ఉంటే సరిపోతుంది కదా అనగానే, ఏంటి కార్తిక్ నువ్వు మాట్లాడేది అనగానే, ఇక అవును కార్తిక్ కరెక్టే మాట్లాడాడు కదమ్మా అంటూ శివనారాయణ కూడా అనేసరికి, ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు అనగానే, ఇప్పటి నుంచి అందరం కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా సందడి చేస్తూ ఉందాం. ఆ ఇల్లు ఎవరు లేక బోసిపోయిందమ్మా. నీ అడుగులు పడక నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. అలాగే నువ్వు నీ భర్తతో కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ బుడ్డది బుడిబుడి అడుగులు వేసుకుంటూ ఆ ఇల్లంతా సందడితో తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే శ్రీధరు తెలుసో తెలియకో ఒక తప్పు చేశాడు. ఆ తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయి పెళ్లి కూడా అయిపోయింది. అందరం కలిసి సంతోషంగా మన ఇంట్లోనే ఉందాం. దాంట్లో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. తెలుసో తెలియకో నేను తొందరపాటులో ఒక నిర్ణయం తీసుకొని మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచాను. నా వల్లే మీ ఇద్దరి మధ్య అపార్థాలు కూడా పెరిగాయి. కాబట్టి నేనే మీ ఇద్దరిని దగ్గరుండి కలపాలనుకుంటున్నాను అని చెప్పేసి అందరినీ ఒక అకేషన్ కోసం అయితే ఇంటికైతే పిలుస్తాడు. ఆ తర్వాత అక్కడ అందరి ముందు అనౌన్స్ చేసి, ఇక మీదట నా కుటుంబం మొత్తం కూడా ఇక్కడే ఉంటుంది, అందరం కలిసే ఉంటాము అని చెప్పేసి దాసు, కాశీ, స్వప్న, కావేరి, శ్రీధర్ అందరినీ ఒకే దగ్గర చేరుస్తాడు. ఇక మీరు వేరువేరు ఇళ్లలో ఉండాల్సిన అవసరం లేదు, ఈ సందడి చేస్తూ సరదాగా గడపండి.
మనం వచ్చేటప్పుడు ఏమి తీసుకురాం, పోయేటప్పుడు కూడా మనం ఏమి తీసుకువెళ్ళం. సంతోషం, మనం ఉన్న ప్రేమ, వాతావరణం, ఆ వాతావరణమే మనకు శాశ్వతంగా గుర్తుండిపోతుంది. మనం రేపు నాడు ఏదైనా జరిగినా మన కోసం ఏడ్చే వాళ్ళంటూ ఉండాలి. ఇలా ఎవరు లేని ఒంటరి వాళ్ళలాగా ఉంటే చాలా కష్టం అని చెప్పేసి అందరినీ ఒక దగ్గర చేరుస్తాడు. ఇక కాశీకి కూడా జాబ్ వస్తుంది. ఇన్నాళ్ళు జాబ్ లేకుండా జాబ్ వచ్చిందని స్వప్నకి అబద్ధం చెప్పి అక్కడిక్కడ తిరిగేవాడు. కానీ ఇప్పుడు జాబ్ వచ్చేసరికి దర్జాగా తన బతుకు తను బ్రతుకుతూ తన భార్యను తాను పోషించుకోవాలని అనుకుంటాడు. నేను ఇక్కడ ఉండడానికి నాకు ఇష్టం లేదు తాతగారు అనగానే, ఏంట్రా నువ్వు కేవలం శ్రీధర్కి అల్లుడివి మాత్రమేనా? ఈ ఇంటికి కూడా నువ్వు ఒక రకమైన వారసుడివే. ఎందుకంటే పారిజాతం మనవడు అంటే నీకు కూడా హక్కు ఉంటుంది కదా అంటూ అనగానే, అమ్మ ముసలోడు బాగానే నా మనవణ్ణి సపోర్ట్ చేస్తున్నాడే, అసలు ఏం జరుగుతుంది? వీడు నిజంగా ఇదంతా, ఈ ముసలోడు ఇదంతా నిజంగానే మాట్లాడుతున్నాడా, లేక ఇంకా దీని వెనకాల ఏదైనా ప్లాన్ ఉందా? ఇప్పుడు జ్యోత్స్నకు ఒక్కదానికే ఆస్తి దొరుకుతుంది అనుకున్నాను, ఇప్పుడు కార్తిక్ కూడా అందులో జత చిక్కుడాడా? అసలు ఏం జరుగుతుంది? అయినా కాశీ అంటే నా మనవడే కాబట్టి నా మనవడికి మనవరాలకి వచ్చినా నేను ఒప్పుకుంటాను. కానీ దీప కార్తిక్లకి ఏం అర్హత ఉంది? అసలు వాళ్ళకి ఎటువంటి ఆస్తి వెళ్ళడానికి నేను ఒప్పుకోను. ఏదో ఒకటి చేసి వీళ్ళెవ్వరు ఇంటికాడ ఉండకుండా చూడాలి అని చెప్పేసి పారిజాతం అయితే అనుకుంటుంది. అయితే కావేరి శ్రీధర్ ఇంకా కాంచన చేతులు ఒకరి చేతిలో ఒకరు పెట్టి, నన్ను క్షమించక్క, మీ ఇద్దరిని విడదీసి నేను చాలా పాపం మూటగట్టుకున్నాను. నీ మంచి మనసు తెలియక నేను నీ లైఫ్లోకి వచ్చి నీ లైఫ్ని నాశనం చేశాను అంటూ అనగానే, నువ్వేం నన్ను క్షమించాలి అని అడగాల్సిన అవసరం లేదు కావేరి. ఎందుకు చేసింది నువ్వు కాదు కావేరి, నా భర్త. నేను ఎలాంటి దాన్నో తెలుసు. అన్నీ తెలిసి కూడా మళ్ళీ నీ దగ్గరికి వచ్చాడు అంటే ఆ తప్పు రప్పించుకున్న నీది కాదు, వచ్చిన నా భర్తది. అయినా నేను ఇందుకేం బాధపడట్లేదు. స్వప్న మంచి మనసున్న అమ్మాయి, మంచి మనసున్న కూతురు. నాకు ఇన్నాళ్ళు ఒక కూతురు లేదన్న బాధ ఉండేది, కానీ ఇప్పుడు స్వప్నతో నాకు ఏ లోటు లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కలిసి ఇలాగే సంతోషంగా ఉండండి అనగానే జ్యోత్స్న కడుపు రగిలిపోతూ ఉంటుంది. పారిజాతం కూడా చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక ఈ ఇంటికి ఆశ్రమం అని పేరు పెట్టండి, లేకపోతే ఏంటి అందరూ కలిసి ఈ ఇంట్లోనే ఎలా ఉంటారండి అంటూ పారిజాతంని అనగానే పారిజాతం చెంప చెల్లు అనిపిస్తాడు శివనారాయణ. చూడు కావేరి, చూడమ్మ కావేరి, కాంచన నువ్వు సొంత అక్క చెల్లెలలాగా ఉండండి, అందరూ కలిసి ఇక్కడే ఉండండి అనగానే, అది మీరు మాకు ఇస్తున్న గౌరవం నారాయణ గారు, కానీ మేము అంత గౌరవానికి అర్హులం కాదు. నేను, నా కూతురు, నా అల్లుడు మేము దూరంగా వెళ్ళిపోతాము అనగానే, ఎక్కడికి వెళ్తారమ్మా, అసలు మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఆ లెక్క ప్రకారం చూసుకుంటే కాశీకి అత్తగా నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయినా వెళ్ళిపోవాలని ఎవరు చెప్తారు, ఎవరు చెప్పరు. ఈ ఇంట్లో జ్యోత్స్నకి కానీ పారిజాతంకి కానీ మీరు ఉండొద్దు అని చెప్పే అర్హత లేదు అని చెప్పేసి శివనారాయణ తన కూతుర్ని అల్లుణ్ణి అయితే చేతిలో చేతి వేసి కలుపుతాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి శ్రీధర్, కాంచన అందరూ కలవాలని, అలాగే వాళ్ళందరూ కూడా కలిసి ఒకే చోట ఉండాలని, తన మన అనే భేదం లేకుండా అందరూ కలిసిపోవాలని, ఒకటైపోవాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్.